హలో బడ్డీస్, బాహుబలి సినిమాలో <laughs> రమ్యకృష్ణ అబ్బా ఎలా చెప్పాలి, సరే దాని గురించి తర్వాత చెప్తానే. నాకు ఆ వీడియో చూస్తే పిచ్చగా నవ్వొచ్చిందండి, అందుకే అలా నవ్వేసేసాను. సర్లే గాని ఇంతకీ నేను చేసిన ఈ చీరల గురించి ఒకసారి మీతో అలా ముచ్చటిస్తానే. ఈ చీర కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో కదా. ఏంటి మీకు నచ్చలేదా? నచ్చిందా మీకు కూడాను? అమ్మయ్యా, సూపర్ సూపర్ సూపర్గా ఉన్న ఈ శారీ కలర్ కాంబినేషన్ బాగుందండి. అలానే బ్లౌజ్ వర్క్ కూడా బాగుండుండొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే శారీ నాకు ఇచ్చి పంపించేటప్పటికి బ్లౌజ్ ఇంకా టైలర్ దగ్గరే ఉన్నదంట. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నేను బ్లౌజులు కూడా తీసుకుంటున్నాను కదా శారీ ప్రిప్లేటింగ్ చేస్తూ ఉన్నప్పుడు. మేడం మేడం నాకు ఈ శారీ బ్లౌజ్ కూడా పంపించరా, శారీ భలే ఉందండి, బ్లౌజ్ ఇంకెంత అందంగా ఉంటుందో అని అడిగా. ఇంకా కుట్టలేదండి ఆ బ్లౌజు. కుట్టిన తర్వాత కుదిరితే మీ శారీ ప్రిప్లేటింగ్ చేసే లోపు పంపిస్తాను, లేకపోతే లైట్ అండి అని అనంది. సరే ఇంకేం చేస్తాను, కానీ ఈ శారీ రేపు మార్నింగ్ కల్లా ఇచ్చేసేయాలి. అలాంటప్పుడు నేనేం చేస్తున్నాను, ఇందాక చూసారా ఒక మూడు చీరల్ని గమనించారా? ఆ చీరల్ని ఆల్రెడీ మీరు చూసేశారు ఈ రోజే, అంటే నిన్న వీడియో అప్లోడ్ చేశానండి. ఇది ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను, అంటే ఒక్క రోజు గ్యాప్తో. మరి వెంట వెంటనే చీరలు ప్లీటింగ్ అంటే మీకు కూడా బోరు కొడుతుంది కదండి, అందుకని. సరే సరే గాని ఇంతకీ శారీ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. చీర అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది. అలానే కొన్ని కొన్ని చీరలు ఒకటికి 2 సార్లు కట్టిన తర్వాత నాకు వచ్చిన చీరలు ఉన్నాయండి. కానీ ఈ చీర చూసారా ఎంత ఫ్రెష్గా అలా షాప్ నుంచి వచ్చిందా, ఇదిగో ఇలా నేను చీరని ప్లీటింగ్ చేస్తూ ఉంటే అబ్బా ఎంత హ్యాపీగా అనిపించిందండి. ముచ్చటగా <coughs> అందంగా సూపర్గా ఉంది. సరే మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. నడుము కొలత ఎంతుంటే అంత. ఎప్పుడు చెప్తూ ఉంటానే, మనకి ఎవరైతే శారీ ఇస్తారో వాళ్ళ నడుము మెజర్మెంట్ తీసుకుంటే చాలండి. ఇంకా నేను మిడిల్ పిన్నిస్ కొలత తీసుకోను, అలానే షోల్డర్ హైటు తీసుకోను. అంటే ఊహించుకుంటాను, వాళ్ళు ఇప్పటికీ ఒకటికి 4 సార్లు ఇచ్చున్నారనుకోండి, అసలు మెజర్మెంట్స్తో కూడా పని ఉండదు. నేను చకచకా శారీ ప్లీటింగ్ చేసేస్తాను. అలా కాకుండా కొత్తగా ఇచ్చారనుకోండి, లేదు వేరే వాళ్ళ చేత పంపించారనుకోండి, ఈసారి నాకు అలానే వేరే వాళ్ళతో పంపించేశారు. ఆల్రెడీ ఈ మేడం గారి నడుము కొలత నేను వీడియో అదే ఫోటో ఏంటబ్బా నడుము కొలత తీసుకొని ఉన్నాను, హైట్ విషయం తెలుసు, లేదా మీరు ఒకసారి ఫోటో పంపించండి అని చెప్పి అలా ఆలోచించి, అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. అలా నడుము కొలత ఎంత ఉంటే అంత పెట్టేసేసాను. అలానే షోల్డర్కి పొడవు పెట్టేశాను. చెప్పాను కదా 39 నుంచి 43 దాకా పెట్టేసేసుకోవచ్చు హైట్ని బట్టి. మంచి హైట్ అనుకోండి, అదే బొద్దుగా కూడా ఉన్నారనుకోండి కుచ్చుళ్ళు దక్కుతాయి. అందుకని దాన్ని బట్టి మనం మేనేజ్ చేసుకుంటూ షోల్డర్ పొడవు పెట్టుకుంటాము. అలానే మిడిల్ పిన్నీసు పెట్టేశాను. <coughs> ఇప్పుడు కుచ్చిళ్ళకి కూడా చక్కగా మంచిగా కుచ్చిళ్ళు పోసుకున్నాను, షోల్డర్ ప్లేట్స్ పోసేసుకున్నాను. నెక్స్ట్ ఏంటి మరి అదేనండి, బాక్స్ ఫోల్డింగ్ చేసేసేయాలి కదా! ఇచ్చిన టైము తక్కువ. అయినా టైం ఎక్కువ, తక్కువ పక్కన పెట్టండి. నా వర్క్ నాకయిపోయిందనుకోండి, అసలే తుఫాను. ఈ తుఫాన్‌లో ఈ వర్క్ చేసుకుంటూ కూర్చున్నాననుకోండి, బోర్ కొడుతుంది కదా! బోర్ కొడతది కదా! అందుకని కూల్ కూల్‌గా ఉన్నప్పుడు మనం గరం గరంగా చాయ్ తాగుతూ ఏమన్నా అదేనండి, హాట్ హాట్‌గా పకోడీలనో, బజ్జీలనో మనం ఇంట్లో చేసుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా! అందుకని నా వర్క్‌ని నేను ఫినిష్ చేసుకొని హాయిగా రిలాక్స్‌గా ఉండాలని ప్లాన్ చేసుకుంటూ ఆల్రెడీ 3 చీరలు చేస్తూ ఉండంగా ఈ చీర నాకు ఇచ్చేసి వెళ్ళటం. నేను ఇదిగో ఇలా మెజర్‌మెంట్స్ పెడుతూ చక్కగా శారీని ప్లీటింగ్ చేస్తూనే మధ్యలో హెన్న ఇద్దరికి పెట్టేసేసానండి. అంటే ఒకళ్ళు ఈ 3 చీరలు చేస్తున్న టైంలో హెన్నాకి వచ్చేసారు. వాళ్ళకి కంప్లీట్ చేశాను. ఆ తర్వాత ఈ సారీ ఫినిష్ చేస్తూ ఉండంగా <coughs> ఇంకొకళ్ళు వచ్చి హెన్నా పెట్టించుకోవడానికి రెడీ అవుతున్నారు. ఆ తర్వాత ఎవరైతే నాకు ఈ చీరలు ఇచ్చారో వాళ్ళకి ఇచ్చేసేయడానికి రెడీ అవుతున్నాను. ఒకటి కాదు, 2 కాదు. ఈ కార్తీక మాసం భలే కలిసొస్తుంది. నా రోజుకి 2, 3 చీరలు ఇస్తున్నారు. హ్యాపీగా నా వర్క్ నేను ఇంట్లో కూర్చొని హాయిగా నా వర్క్ నేను చేసుకుంటూ ఉన్నాను. మధ్య మధ్యలో హెన్నా కావాలని అడుగుతున్నారు. హాయిగా నా వర్క్ నేను చేసుకుంటూ కూర్చున్నాను. మధ్య మధ్యలో అదేనండి, మనం ఒక వర్క్ నేర్చుకున్నాము అని చెప్పి అని నలుగురికి తెలిసిందనుకోండి, వాళ్ళకి అవసరమైన రోజే వస్తారు. అలా అని మనం చేస్తున్నామని చెప్పి ప్రతిరోజు మనకొచ్చివ్వరు. వాళ్ళకి అవసరమై కుదిరినప్పుడు మన దగ్గరికి రావాలనుకున్నప్పుడే వచ్చి మన దగ్గర ఇస్తారు. అది కూడా మన వర్క్ నచ్చితేనే. మన వర్క్ వాళ్ళు వచ్చేసారులే, ఏదో ఇద్దాంలే అలా అని ఫీల్ అవుతూ ఏదో చేసిచ్చామనుకోండి, మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి రారు. ఈ సారీ చూసారు కదా! గుర్తుపట్టారా? బావుంది కదా! కలర్ కాంబినేషన్ సూపర్‌గా ఉంది కదా! సరే, ఈ చీర ఒకటికి రెండోసారి కూడా నా దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చారండి. ఎంత బావుందో కదా! ఇదిగో ఈ ఆరెంజ్ కలర్ చూసారు కదా! కనకాంబరాల పూలతో ఈ ఆరెంజ్ శారీ కనుక కట్టుకుంటే అసలు ఎంత బావుంటుందో ఊహించుకుంటూ ఒక వీడియో ఆల్రెడీ అప్‌లోడ్ చేసేసానండి. చూడండి ఎంత బావుంది ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా అని మనసులో మురిసిపోతూ ఎవరైతే నాకు ఈ శారీ తీసుకొచ్చిచ్చారో వాళ్ళని ఊహించుకుంటూ ఈ శారీని బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి రెడీ అవుతూ అబ్బబ్బబ్బబ్బా! బ్లౌజ్ గనక కుట్టి, ఆ వర్క్ బ్లౌజ్ గనక నాకు సెండ్ చేస్తే, అంటే పిక్ సెండ్ చేస్తే ఎంత బావుండో అని అనుకుంటూ అనిపించిందండి. ఈ శారీ వాళ్ళకి ఇచ్చి పంపించినప్పుడు ఆ వర్క్ బ్లౌజు ఫోటో నాకు కొంచెం సెండ్ చేయండి అని చెప్పి అడగాలని ఉన్నది. థంబ్‌నెయిల్‌గా పెట్టుకోవచ్చు కదండీ! అందుకని. ఈ శారీ బావుంది. అలానే పమిటి కొంగు బావుంది. అలానే వర్క్ బ్లౌజ్ కూడా బావుండుండొచ్చు. అంటే మేడం గారు ఈ శారీ సెలక్షన్ చేసుకున్న విధానాన్ని బట్టే అర్థమైంది. ఆ బ్లౌజ్ ఎంత మంచిగా కుట్టించుకొని ఉంటారు అనని.
3 మడతలతో బాక్స్ ఫోల్డింగ్ కంప్లీట్ చేసేస్తున్నాను. హమ్మయ్య! అసలు ఇంకా ఇహ 2 రోజుల దాకా నాకు ఇంకా వర్క్ లేనే లేదు. హాయిగా చల్ల చల్లగా ఉన్న ఈ టైంలో <coughs> చక్కగా ఇదిగో ఈ వీడియోస్‌తో మీతో షేర్ చేసుకుంటూ హ్యాపీగా ఈ 2 రోజులు అలా రిలాక్స్‌గా ఉండొచ్చని మనసులో ఫీల్ అవుతూనే ఈ శారీని ఇదిగో ఇలా కంప్లీట్ చేస్తున్నాను కదా! ఇంకొంచెం ఆగితే హెన్నా పెట్టించుకోవటానికి వస్తారు. మరి ఆ హెన్నా వీడియో మీతో షేర్ చేసుకోవాలంటే నేనేం చేయాలి? మళ్ళీ ఆ వీడియో కూడా తీయటానికి ప్రిపేర్ అవ్వాలి. ఎలా ఉంది నేను చేసిన ఈ శారీ ప్రీప్లేటింగ్ మీకు నచ్చుతుందా? అన్నట్టు చెప్పటం మర్చిపోయానండి. మన యూట్యూబ్ ఛానల్‌లోనే ప్లేలిస్ట్‌లోనే 1 కాదు, 2 కాదు, పదుల సంఖ్యలో కాదు కాదు, వందల సంఖ్యలో కాదు కాదండి, వేల సంఖ్యలో శారీస్ ప్రీప్లేటింగ్ చేసిన వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్‌లోనే ఉన్నాయి. హెన్నా వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్‌లోనే ప్లేలిస్ట్‌లో ఉన్నాయండి, చూడొచ్చు. అలానే నా ఫేవరెట్ ప్లేస్‌కి ఇలా వెళ్ళి అలా వీడియో తీస్తూ ఉంటే ముచ్చటేసిందండి. ఆ చెట్ల మధ్యలో, ఆ మబ్బుల మధ్యలో ఇదిగో ఇలా వీడియో తీస్తూ. అందుకే ఇందాక చెప్పింది బాహుబలి సినిమాలో రమ్యకృష్ణ గుర్తుకొచ్చింది అని చెప్పి. మీకు కూడా గుర్తొచ్చిందా? సరే, ఇంతకీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త